అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నేను నారికేల దీపాన్ని ఎలా పెట్టుకున్నానో మీకు నేను చేసుకునే విధానము షేర్ చేస్తున్నానండి. నచ్చితే చేసుకోవచ్చు మీరు కూడా. ముందుగా రాగి ప్లేట్లోని కొంచెం రైస్ తీసుకోవచ్చు. తర్వాత ఒక తమలపాకు మీద పసుపు కుంకుమ పెట్టి నేను ముందుగానే కొబ్బరికాయను పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని తర్వాత దాన్ని పగలగొట్టుకొని దానికి పసుపు కుంకుమ అద్దుకొని చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత నీట్గా ప్లేట్ మధ్యలోకి పెట్టుకోవాలి. రాగి ప్లేటే తీసుకో రాగి ప్లేట్ అనే కాదు, రాగి వెండి ఇత్తడి మూడిట్లో ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత ఆ కొబ్బరి చిప్పలో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేయచ్చండి. నా దగ్గర నెయ్యి ఉంది, అదే వేసుకున్నాను. మూడు ఒత్తులంటే శివుడికి మూడు మూడో సంఖ్య అంటే ఇష్టం కాబట్టి మూడు ఒత్తులే పెడతారు కనుక మూడు ఒత్తులే వేసుకోవాలి. తర్వాత చక్కగా దానికి హారతి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవచ్చు. ఏకహారతితోనే నేను వెలిగించానండి. ఏకహారతితోటి ఆ దీపాలని వెలిగించుకొని ధూపం దీపం ఫ్లవర్స్ తోటి అలంకరించుకోవాలి. మనస్ఫూర్తిగా ఏదైనా మీ కోరిక చెప్పుకుంటూ ఈ దీపం వెలిగించవచ్చండి. మీ మనసులోని కోరికని మనస్ఫూర్తిగా ఏం కావాలనుకున్నారో అది ఏకాగ్రతతోటి స్వామి స్వామివారిపై నమ్మకంతో ఈ దీపం వెలిగించాలండి. అన్ని ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, వ్యాపార సమస్యలు అన్ని అన్నిటి నుండి విముక్తి కలుగుతుంది. నేను ఏకహారతితో వెలిగించాను, ధూపం ముందుగానే ఇచ్చాను. తర్వాత స్వామికి అష్టోత్తర శతనామాలతోటి షోడశోపచార పూజ కూడా చేసుకున్నాను. ఇది సోమవారం చేసుకోవచ్చు, లేదంటే మాస శివరాత్రి, కార్తీక మాసం సోమవారాల్లోనూ, ఇప్పుడు కొత్తగా గురువారాల్లో కూడా చేయొచ్చు, తొమ్మిది వారాలు అంటున్నారండి. నేనైతే సోమవారం ప్రదోషకాలంలో సాయంత్రం వేళ చేసుకున్నాను. స్వామివారికి ప్రదోషకాలం అంటే చాలా అత్యంత ప్రీతికరమైనది. లేదంటే బ్రహ్మ ముహూర్తంలో కూడా ఈ ఈ ఈ దీపం పెట్టుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అండి. ముందు రోజు మనం కొబ్బరికాయ తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. దే స్వామివారిపై నమ్మకం ఉంచుకొని మనస్ఫూర్తిగా ఈ దీపాన్ని వెలిగించుకోవాలండి. తర్వాత వెలిగించుకున్నాక పసుపు కుంకుమలతోటి బొట్లు పెట్టుకోవాలి.
మీకు అష్టోత్తర శతనామావాలు, తర్వాత లింగాష్టకం, బిల్వాష్టకం ఏ ఉంటే అవన్నీ చదువుకోవచ్చండి. చాలా సింపుల్ అండి ఇది. ఇది నేను చేసుకునే పూజ విధానం మీకు షేర్ చేసుకున్నానండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్స్లోని తెలియజేయగలరు. Thank you అండి. Thanks for watching.